నమస్కారం, SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా tandur నియోజకవర్గం పెద్దేముల్ మండలం కందనెల్లి గ్రామంలోని గత 3 రోజుల క్రితం 55 వరకు గొర్రె పిల్లలు కుక్కల దాడిలో చనిపోయిన విషయం తెలుసుకొని ఈరోజు కందనెల్లిలోని బాధిత కుటుంబాన్ని ఓదార్చిన తెలంగాణ ప్రభుత్వ చీఫ్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి బాధిత కుటుంబాలను న్యాయం చేయాలంటూ జిల్లా కలెక్టర్ మరియు తహసీల్దార్కు ఫోన్ చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కర్ణం పురుషోత్తంరావు, మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డి, అల్లంపల్లి రాజేందర్ రెడ్డి, పి రాఘవేందర్ రెడ్డి, మల్లప్ప, కుర్వ వెంకటయ్య, మాజిద్ మియా, శాంత్ కుమార్, ఆశప్ప, సీనియర్ జర్నలిస్ట్ రామచందర్, సంజీవ్, బీర్కెట్ రఘు, అగ్గనూరు సాంకేత్, శివానంద్, సిద్ధయ్య, అయ్యూబ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
పాపము ఆమె కూడా డాక్టర్ సంఘం లీడర్ ఉంది. ఆమె ఏం పేరమ్మా నీ పేరు?
మల్లమ్మ.
మల్లమ్మ, ఏమైనా రిపోర్ట్ ఇస్తావా కలెక్టర్కు? పేపర్లు వచ్చింది. ఆ? అది కాదా, పేపర్లు ఉంటే చూసుకోవాలి కానీ చెప్తారా?
సార్ పక్కన.
50 పేద పేద కుటుంబాలు, గొర్రెలు పెంచుకుంటోళ్ళు. జరా నువ్వు పని చేయి, నువ్వు పని చేయి. మోహన్ రెడ్డి రాజని వస్తారు. ఇప్పుడు ఉన్నావు కదా ఆఫీస్లో, వస్తారు. అప్లికేషన్ తీసుకుపోయి, సరే నువ్వేం నీ బాధ్యత ఏంటంటే ఒక రిపోర్ట్ ఇవ్వాలంతే. నువ్వు పైసలు ఇచ్చేది ఇవ్వండి అనేది కలెక్టర్ కూడా చెప్తాను. నేను సార్తో మాట్లాడితే ఇప్పుడు కలెక్టర్ గారికి చెప్తా ఇప్పుడే నేను, జర ఒక రిపోర్ట్ ఇవ్వాలా పంపి, ఇట్లా చచ్చిపోయేది 5 నుంచి 10 లక్షలు నష్టమైంది వాళ్ళకు, ఏదో కష్టపడి పేదోళ్ళు కదా, వాళ్ళ వాళ్ళ జీవనమే అది. ఆ? నువ్వు ఒక రిపోర్ట్ ఇయ్యి, నేను ఇమ్మీడియట్గా కలెక్టర్ గారికి మాట్లాడతాను. ఓకే రైట్, నమస్తే నమస్తే, ఓకే ఓకే.
కలెక్టర్ గారు గంటకి కలెక్టర్ గారు.
నా ఫోన్ ఇక్కడ ఎంఆర్ఓ కూడా రాలేదా? ఎంఆర్ఓ కలుపు ఫస్ట్, ఎంఆర్ఓ కలుపు, కలెక్టర్ చెప్తే ఎంఆర్ఓ కలుపు.
పెద్దెముల్ ఎంఆర్ఓ.
రిపోర్ట్ ఇవ్వాలి కదా. ఏం లేదు సార్, ఇప్పుడు ఇక్కడ కందనెల్లి వచ్చిన సార్, ఇక్కడ మ్యారేజ్ ఉంటే ఆ ఊళ్ళో జర పేదోళ్ళు సార్ వాళ్ళు. మన ఏదంటే మన గొర్రెలు మేకలు పెంచుతారు వాళ్ళు. అయ్యా ఆ కుక్కలు అవన్నీ పోయి 50ని పోయి తినేసినాయి సార్ మొత్తం. 5 నుంచి 10 లక్షలు నష్టం సార్ పేదోళ్ళు వాళ్ళు. అయితే ఎంఆర్ఓ గారికి మాట్లాడినా సార్ ఇప్పుడే నేను. ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే, మన నాకు తెలియదు సార్, ఇప్పుడు పంపింది, నేను రిపోర్టు తమరు పంపిస్తున్నారు. ఆ రిపోర్ట్ అయినాక తమరు ఏమైనా సాయం చేయండి సార్ వాళ్ళకు. నేను నా లెటర్ కూడా ఇస్తాను సార్ నేను. Okay sir, thank you sir, నమస్తే సార్. నేను ఎంఆర్ఓ మాట్లాడినా, కలెక్టర్ కూడా మాట్లాడినా ఇప్పుడే. సార్ ఏమన్నారంటే నువ్వు కూడా ఒక రిపోర్ట్ ఇవ్వాలి ఇట్లా చచ్చిపోయినాయని. నువ్వు ఇలా 50, ఎన్ని చచ్చిపోయినాయి?
55.
55 చచ్చిపోయినాయంట.
నిన్న మనం చేసాం వచ్చి.
అది 5 నుంచి 10 లక్షల వాల్యూ అవి. పాపం వాళ్ళు జీవనం అదే, పేదోళ్ళు కాబట్టి జర నువ్వు జర తమ్మి జర రిపోర్ట్ ఇయ్యి ఎంఆర్ఓ.
మాకు బతుకు దాని మీదనే ఉంటుంది సార్.
వాళ్ళకి ఇస్తారు లేపు. నేను కలెక్టర్ సార్ కూడా చెప్పిన, సార్ కూడా ఏమన్నా ఇమ్మీడియట్గా హెల్ప్ చేస్తారు. మంచి మంచి తమ్మి. రాజు తీసుకొని పోయి నా లెటర్ కూడా రేపు తీసుకో. అదే ఇక అర్థమైంది ఇక. దీన్ని బట్టే చేసేస్తారు ఇక. వీళ్ళకి సాయం అవుతుందమ్మా, వస్తేనే.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.